మీడియాలోకి వెళ్తేనే కదా పాపులర్. సరే, ఓకే. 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 ఇప్పుడు అన్నగారు temple ఇప్పుడు ఇది అన్ని విజువల్ తీసుకున్నాను.
తీసేసుకోండు. దీనికి ఎంత దారుణంగా తీసేది. చువ్వలు కూడా కట్ అయిపోయినాయి. కట్ అయ్యేదాకా దాన్ని అది చేశారంటే చూడు, మొత్తం అన్ని పిల్లర్లు పోయినాయి ఇట్లా. ఇక్కడికంటే గుడి వెనక మొత్తం తీసేసారు కదా చైతన్య, గుడి వెనక కూడా ఇట్లాంటి.
ఫోటో తీసిరా. ఇదంతా కలిసేసి కూడా వాళ్ళంతా చేసినాక కూడా వాళ్ళు వట్టి పరిస్థితులు లేకుంటున్నారు. ఇలా కులదైవత ఎవరికి అర్థం కాని పరిస్థితి. వాళ్ళు ఎట్టి పరిస్థితుల ఈ గుడి కట్టేదాకా మేము వదిలిపెట్టలేదు.
జై జై మాతా, vasavi మాతా, జై జై మాతా, vasavi మాతా.
మాతాకి.
వెయ్యి కళ్ళ తల్లి నువ్వే చూసుకోవాలి మరి. నువ్వు ఎట్లా అనేస్తే అట్లా చేస్తాం మేము మరి.
కొట్లాడమంటావా అమ్మా? పడగొట్టినందుకు కొట్లాడమంటావా?
కొట్లాడమంటావా?
ఇప్పుడు ఎంఆర్ఓ దగ్గర పొమ్మంటావా అమ్మా?
కంటే పట్టు.
మెల్ల మెల్ల మెల్ల
అమ్మా అమ్మా
అమ్మా ఎంఆర్ఓ దగ్గర పొమ్మంటారా?
అమ్మా, మేము ఎట్లున్నదో మళ్ళీ అట్లే పిల్లర్లు కడతాం, గుడి కడతాం తల్లి. ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టము. యావత్ వైశ్య జాతి మీ ఎంబడి ఉంటారు, మీ ఆశీర్వాదం ఉండాలంతే మా అందరికి. మేము ఎట్టి పరిస్థితుల్లో గుడి కట్టి తీరుతాం, మిమ్మల్ని ఇక్కడ నిలుపుకుంటాం 8 సంవత్సరాల నుంచి.
ద్వేషాలు.
ఓకే
అంతే అంతే తల్లి, ఓకే.
ఓకే.
నమ్ముకోనే కదమ్మా, నువ్వు అంటేనే కదమ్మా, నువ్వు నిర్మించమంటేనే కదమ్మా తల్లి మేము ఇట్లా ముందుకొచ్చింది తల్లి.
తీర్థం పెట్టండి.
పసుపు నీళ్ళు అమ్మ.
పునరుద్ధరించడానికి ఎంత కష్టపడుతున్నారు.
కొంచెం వాటర్ కొంచెం చల్లు ముఖం మీద.
చల్లదు. మీడియా రమ్మని, మీడియా
అమ్మా, ఏం కావాలి చెప్పు.
ఏం కావాలమ్మా?
ఏమి కాదమ్మా, ఇంతమంది మీ తల్లి నీ అనుగ్రహంతో మేము అందరం కాపాడుకుంటాం నీ గుడిని. నువ్వు అమ్మా కాలు
పసుపు నీళ్ళు ఏమైనా తీసుకురానా?
కొన్ని నీళ్ళు అయ్యగారు కొంచెం పసుపు వేయండి.
వాళ్ళ పాపం పండింది.
ఆ పాపం పండే ఇవన్నీ జరుగుతున్నాయి తల్లి, నీ జోలికి వస్తారా పాపం పండకపోతే?
అమ్మా నువ్వే కదమ్మా నీ ఆలయం నిర్మించమని ఆజ్ఞలు ఇచ్చావు
ఏం చేయమంటా చెప్పమ్మా, ఏం చేయమంటా చేస్తాం.
ఏం చేయాలమ్మా, మేమేం చేయాలి చెప్పు మరి.
ఏం చేయమంటావమ్మా?
మేమేం చేయాలమ్మా, నువ్వు ఎట్లా చెప్తే అట్లా చేస్తాం చెప్పు అమ్మా.
మీరు బాధపడకండి,
అమ్మా తల్లి
వస్తున్నా.
వస్తున్నావా?
తల్లి. రా మరి, నువ్వు
రా మరి రా.
ఎవరిని చెయ్యని, నేను ఇక్కడి నుండి కదలా.
రావాలని నువ్వు ఉన్నావని తల్లి. అది మరి కదలకుండా మరి ఎట్లా చేయించావు తల్లి నిన్న ఈ పని?
ఏం చేయమంటావమ్మా మరి?
మరి వెయ్యి కళ్ళ తల్లి నువ్వు చూస్తున్నావు కదమ్మా, ఎట్లా చేసినావు ఈ పని, ఎట్లా జరిగింది?
ఎట్లా జరిగింది తల్లి ఈ పని? ఎట్లా జరిగింది చెప్పండి
జర్ర జర్ర
పండింది.
అమ్మా.
పాపం మండింది. జై బోలా vasavi మాతాకి. బొట్టు బొట్టు తీసుకోమ్మా, బొట్టు.
ఇంకేమన్నా చెప్పాలమ్మా?
ఇంకేమని చెప్తావు తల్లి మాకు చెప్పు. నువ్వు ఎట్లా చెప్తే అట్లా ప్రవర్తిస్తాం మేము.
అమ్మా చెప్పు తల్లి, కూలగొట్టినందుకు అందరు వచ్చిండ్రు,
నువ్వు ఎట్లా చెప్తే అట్లా ప్రవర్తిస్తాం.
మొత్తం రెండు రాష్ట్రాల
ఏం చేయమంటారో చెప్పు తల్లి.
అందరం వచ్చినాం తల్లి, నీ గుడి దగ్గరికి అందరం వచ్చినాము. ఏం చేయమంటావు చెప్పు, మమ్మల్ని ఏం చేయమంటావు
కొంచెం చెప్పనండి.
ఏం చేయమంటావమ్మా?
చెప్పు చెప్పు.
నా పిల్లర్లు తొందరగా నిలుపుతాయి, నిలబెట్టుకుంటా. మీరు బాధపడకండి.
ఎట్లా బాధపడకుంటావమ్మా?
బాధ కాకుండా ఎట్లయితుంది అమ్మా, బాధ కాకుండా ఉంటామా ఇట్లా?
ఈ పని జరిగినాక మేము బాధపడకుండా ఉంటామా తల్లి?
చెప్పినాక పక్కకు చెప్పినాక మమ్మల్ని ఏం చేయమంటావు అమ్మా చెప్పు మరి, మమ్మల్ని ఏం చేయమంటావు? నీ జోలికి వచ్చి
nizampet ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దాదాపు 8 సంవత్సరాల నుంచి ఇక్కడ చిన్నగా గుడి కట్టేసి ఎకరం జాగాలో ఇలా రోజు అమ్మవారికి, మా కులదైవత kanyaka parameshwari అమ్మవారికి రోజు పూజలు చేసుకుంటూ చేస్తుంటే ఈ మధ్యనే ఒక పెద్దగా గుడి కట్టాలని చెప్పేసి ఒక తలంపుతోటి వాళ్ళందరూ తలా ఒక 1000 రూపాయలు 10,000 రూపాయలు చందాలు చేసుకుని వాళ్ళు గుడి కట్టేసి పిల్లర్లు కడుతుంటే జాయింట్ కలెక్టర్ గారును ఎంఆర్ఓ గారు జబర్దస్త్గా వచ్చేసి వాళ్ళకి వితౌట్ నోటీసు ఇక్కడ ఇచ్చేసి జేసీబీని పెట్టేసి పిల్లర్లన్నీ కూలగొట్టిరు. యావత్ తెలంగాణ 25 లక్షల ఆర్య వైశ్యులను కించపరిచే విధంగా ఇవాళ అధికారులు వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఇవాళ బంగారు తెలంగాణ కోసం కేసీఆర్ గారు పోరాటం చేస్తున్నారు, మనందరికీ తెలుసు. కేసీఆర్ గారి నాయకత్వంలో మేమందరం కూడా మా యావత్ వైశ్య జాతి కూడా అతను ఎంబడి ఉన్నాము. అటువంటి పరిస్థితి మాకుంటే ఇవాళ అధికారులు మాత్రం వాళ్ళు ఎమ్మెల్యేలు చెప్పినా, ఎంపీ చెప్పినా, మంత్రి గారు ఈటల రాజేందర్ గారు చెప్పినా, గణేష్ గారు చెప్పినా కానీ ఎవరు చెప్పినా కానీ వాళ్ళు వినకుండా ఇవాళ వీళ్ళను పిల్లర్లను గులగొట్టేసే పరిస్థితి ఆసన్నమైందంటే అధికారులను ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళను సస్పెండ్ చేసేదాకా మా యావత్ తెలంగాణ ప్రజలు మాత్రం ఒప్పుకునేది లేదు. ఇలా గుడిని ఎట్లయితే గులగొట్టిర్రో అదే ప్రభుత్వ ఖర్చులతోటి మళ్ళీ పిల్లర్లు లేపి ఇలా గుడి కట్టే విధంగా మీ మీడియా కూడా మాకు సపోర్ట్ ఉండాలి. తెలంగాణ వైశ్య జాతి తరపున మేము పోరాటం చేయడానికి వచ్చినాం. ఇవాళ వివిధ జిల్లాల నుంచి దాదాపు 1000 మంది ఇక్కడ ధర్నా చేయడానికి కూడా ముందుంటాం. ఇలా ఏ అధికారం వచ్చేసి మాకు అది చేస్తాడో ఎట్టి పరిస్థితుల్లో మేము వదిలిపెట్టేదే లేదు. కేటీఆర్ గారిని కూడా కలుస్తాం, ముఖ్యమంత్రి గారిని కూడా కలుస్తాం, రెవెన్యూ మినిస్టర్ని కలుస్తాం, కలెక్టర్ దగ్గర కూడా ధర్నాలు చేస్తాం, జిల్లాలలో కూడా ప్రతి ఒక్క రోడ్డు మీద ధర్నాలు చేసే విధంగా ఇలా యావత్ వైశ్య జాతి అన్ని సంఘాల ఒకటై ఇలా గుడి కట్టే విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడైనా మళ్ళొకసారి జరగకుండా ఈ ధర్నా కార్యక్రమం ఉంటది. ఇలా తెలంగాణ ప్రజలందరికీ వ్యతిరేకంగా చేస్తున్న ఈ ఆఫీసర్లను సస్పెండ్ చేయాలి, ఎంఆర్ఓ గారిని సస్పెండ్ చేయాలనే ఒక మా నినాదంతో మేము ముందుకు పోతున్నాం. మీ మీడియా ద్వారా కూడా మేము 100% మళ్ళీ గుడి కట్టుకుంటాం. ఇప్పుడే మీరు చూసిర్రు, అమ్మవారి కూడా నిజమైన అమ్మవారి దేవత కూడా వచ్చింది. ఆ అమ్మవారు కూడా ఒక తలంపుతోటి ఇలా గుడి కడితే బాగుంటుందనే విధంగా ఆమెకు ఎన్నోసార్లు వస్తుంటే కూడా ఈ రోజు కూడా ఆమెకు ఎట్టి పరిస్థితుల్లో మేము ఆమె కోరిక మేరకు కూడా మేము గుడి కడుతున్నాం. ఆ గుడిని మాత్రం మళ్ళోసారి పూలగొట్టకుండా పర్మిషన్ తీసుకొని మేము కట్టడానికి ముందు పోతాం. మా గణేష్ గారి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా కేటీఆర్ గారి ఆధ్వర్యంలో ఎట్టి పరిస్థితుల అధికారులను సస్పెండ్ చేసే విధంగా మేము వెనకకు పోము అని చెప్పేసి మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాం. జై
జై vasavi మాత. ఈరోజు నిజాంపేట గ్రామంలో 7 సంవత్సరాల కింద నిర్మించిన kanyaka parameshwari దేవాలయం ఒక హిందూ దేవాలయం. హిందూ దేవాలయాన్ని రాత్రి రాత్రి ఎవరికి తెలియకుండా కూల్చడం అనేది అమానుష కార్యక్రమం. ఒక జాతిని హిందూ జాతి మొత్తాన్ని ఈరోజు కించపరచడం జరిగింది. మరి హిందూ ఒక దేవాలయం ఒక కూలుస్తున్నప్పుడు ఒక ఇంటిమేషన్ లేకుండా, ఇన్ఫర్మేషన్ లేకుండా కూల్చడం అన్నది ఎవరికి తెలియకుండా ఎంఆర్ఓ గారు, జాయింట్ కలెక్టర్ అయితే చర్య తీసుకున్నారో ఈ రోజు వైశ్య జాతి అంతా మేమంతా గడ్డానార వైశ్య సంఘం తరఫున వచ్చాము. మొత్తం వైశ్య జాతి అంతా ఇవాళ వ్యతిరేకంగా ఉన్నది. మరి ఎంఆర్ఓకు, జాయింట్ కలెక్టర్కు ఈ దారుణాన్ని ఈ రోజు కాకుండా అన్ని విలేజ్లలో, అన్ని గ్రామాల్లో, అన్ని జిల్లాల్లో కూడా దీన్ని మేము ఒక ఐక్యతగా తీసుకొని దాన కార్యక్రమాలు ప్రతి జిల్లాలో కూడా చేయదాలు తలపెట్టాం. రేపు కూడా ఇదే ప్లేస్లో కూడా ధర్నా కార్యక్రమం ఉంటుంది. దీన్ని అందరం కూడా ఐక్యమత్యంగా వైశ్యులందరూ కూడా ఖండిస్తున్నారు. ఒక వైశ్యులు అంటే తెలియజేస్తున్నాము ఒక ప్రభుత్వానికి వైశ్యుల జాతి ఎటువంటి ఉంటుందో మళ్ళా మా వైశ్య జాతికి ఎవరు ఎదురు రాకుండా దాన్ని మా సంఘటితంగా ఉండి మేము దీనికి దేవాలయానికి పునర్నిర్మించడానికి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ప్రభుత్వం ఖర్చుతోనే దేవాలయాన్ని నిర్మించాలని కోరుతున్నాం. మా దగ్గర దమ్ము లేకుండా కాదు, మేము ఎన్నో దేవాలయాలు నిర్మిస్తున్నాం. అందరి సంఘ సేవలో బాగా ప్రతి విషయంలో సంఘంలో అన్ని సేవా భాగంలో ఉంటున్నాం. ఒక దేవాలయాన్ని మేము కూలగొట్టిన దేవాలయాన్ని ఎవరైతే కూలగొట్టారో వాళ్ళే బాధ్యత వహించి వాళ్ళే నిర్మించే చేసిన దానికి మేము వదలని చెప్తున్నాం. జై vasavi మాత, జై vasavi మాత.